Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు అంటే కేసీఆర్ గారి కూతురు kalvakuntla kavitha గారు రీసెంట్గా ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, అంటే ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారికి అనుకోకుండా డిప్యూటీ సీఎం పదవి వచ్చింది, ఆయన ఒక సీరియస్ పొలిటీషియన్ కాదు, రాజకీయాల్లో కమీడియన్ కింద బ్రహ్మానందం వచ్చినట్టు ఆయన వచ్చిపోతూ ఉంటాడు తప్పితే ఎక్కడా కూడా సీరియస్ పొలిటీషియన్ కాదు అనేటట్టు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే నిన్నటి నుంచి కూడా తాజాగా చూసుకుంటే kalvakuntla kavitha గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సీరియస్ పొలిటీషియన్ కాదు, ముఖ్యంగా అనుకోకుండా తనకి ఏదో అదృష్టం బట్టి పదవి వచ్చిందని ఏదైతే చెప్పారో, ఇక్కడ దాని మీద పెద్ద దుమారమే రేగింది. అది ఎలా ఉందనంటే సోషల్ మీడియా అంతా కూడా ఒక రేంజ్లో వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కానీ, జన సైనికులే కానీ, జనసేన కార్యకర్తలే కానీ వీళ్ళందరూ కూడా kalvakuntla kavitha mlc గారిని చాలా గట్టిగా టార్గెట్ చేస్తూ, గతంలో ఆవిడ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో, దేశ చరిత్రలో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అతిపెద్ద స్కామ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి అటువంటి స్కామ్లో ఒక మహిళ భాగమై ఉండడం, అది కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు mlc kavitha గారు అయి ఉండడం, అందులో దాదాపుగా కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి అటువంటి నాయకురాలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు, ఆయనకి ఏదో అదృష్టవశాత్తు అన్ఫార్చునేట్లీ పదవి వచ్చిందని చెప్పి ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో సోషల్ మీడియా అంతా కూడా జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ kalvakuntla kavitha గారికి సంబంధించిన ప్రతి మైనస్ పాయింట్ని కూడా బయటకు తీయడం అయితే జరుగుతుంది. గతంలో ఏవైతే kalvakuntla kavitha గారు ఒక నీతి వాక్యాలు చెప్పారో అవి కానీ, ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించే కానీ, జైల్లో ఉండడమే కానీ, ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన పూర్తి ఆధారాలన్నీ కూడా తీసి ఈరోజు సోషల్ మీడియా అంతా కూడా వైరల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎలా ఉంది అని అంటే, ఒకటిచ్చి రెండు తన్నించుకునే పద్ధతి ఏదైతే ఉందో, అంటే ఒక సామెత చెప్తారు కదా, ఒకటిచ్చి రెండు తన్నించుకోవడం, లేదంటే బురదలో రాయేసి బురద మీద జల్లుకోవడం అని ఏదైతే ఉందో, అనవసరంగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడి ఏదేదో మాట్లాడి ఈరోజు సోషల్ మీడియాలో పరువు పోగొట్టుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకనంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది దేశవ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారింది. ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిందన్నా కానీ, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం కోల్పోయిందంటే ప్రధాన కారణం ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్. కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగింది. పైగా అందులో పెద్ద పెద్ద వ్యక్తులతో కూడిన mlc kavitha గారు కూడా ముఖ్యంగా కొన్ని నెలల పాటు కూడా జైల్లో ఉండడం, చెప్పకూడదు తినడం అయితే జరిగింది. మరి అటువంటి నేత ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీతో పనిచేసుకుంటూ వెళ్ళిపోతూ తనకంటూ కూడా ఒక నియమ నిబంధనలు పెట్టుకుంటూ ప్రజలకి మంచి చేయడమే ధ్యేయంగా పెట్టుకొని, ముఖ్యంగా ప్రజా సమస్యలే ముందు తర్వాతే కుటుంబ సభ్యులు అనే విధంగా ఆయన వ్యవహరించుకుంటూ పోతుంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీద kalvakuntla kavitha గారు చేసిన వ్యాఖ్యలు ఎంత దుమారం రేపుతున్నాయంటే సోషల్ మీడియా అంతా కూడా షేక్ అవుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే kalvakuntla kavitha గారు చేసిన వ్యాఖ్యలు అనేవి 100కి 100 పాళ్ళు తప్పని చెప్పి సోషల్ మీడియాలో ఉన్న నెటిజన్లందరూ కూడా ఆవిడకి వ్యతిరేకంగా కామెంట్లు చేయడమే కానీ, పోస్టులు పెట్టడమే కానీ, మేమ్స్ చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఒక రకంగా చెప్పాలంటే kalvakuntla kavitha గారు ఒక రకంగా చెప్పాలంటే నోరు జారారు అని చెప్పి మనం అయితే చాలా కీలకంగా చెప్పవచ్చు.
రాబోయే రోజుల్లో ఇటువంటి పరిస్థితులు మళ్ళీ రాకుండా ఉండే విధంగా ఆవిడ కొంత కంట్రోల్డ్గా మాట్లాడితే మంచిది అనేటట్టు జన సైనికులు, జనసేన కార్యకర్తలందరూ కూడా హెచ్చరించడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా kalvakuntla kavitha గారికి సంబంధించిన రాజకీయ చరిత్ర అంతా కూడా, ముఖ్యంగా తండ్రిని అడ్డం పెట్టుకుని ఏదైతే ఇప్పుడు పదవులు అనుభవిస్తున్నారో అవి కానీ, ఢిల్లీ లిక్కర్ స్కాములు కానీ, కొన్ని కొన్ని చోట్ల ఏవైతే మైనర్ మిస్టేక్ల కింద ఉన్నాయో, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో జరిగిన కొన్ని కొన్ని అవకతవకలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈరోజు బయట పెట్టడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే నోరు జారారు, ఈరోజు వీధిన పడ్డారని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు అనేవి ఒక ఎమ్మెల్సీగా ఉండి, ముఖ్యంగా ఒక మహిళా నేతగా ఉండి, అంతకంటే మెయిన్గా చూసుకుంటే ఒక మాజీ ముఖ్యమంత్రి గారి కూతురు అయి ఉండి కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది 100కు 100 పాళ్ళు కరెక్ట్ కాదనేటట్టు సోషల్ మీడియాలో నెటిజన్లందరూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు అయితే గుప్పిస్తడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే kalvakuntla kavitha గారు ఒక రకంగా చెప్పాలంటే నోరు జారారు. ఇకనైనా సరే ఈ పరిస్థితి రాకుండా చూసుకునే బాధ్యత ఆవిడ తీసుకోవాల్సిన అవసరం అయితే 100కి 100% ఉంది.